ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మీ కళ్లను మీరే నమ్మలేరు. త్వరలో కుంభరాశి వారికి అతిపెద్ద శుభవార్త వినిపించబోతుంది. ఆనందంతో మీరు కన్నీళ్లు పెట్టుకుంటారు. వెంటనే వీడియో చూసేయండి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం త్వరలో వారు వినబోయేటటువంటి ఆ అతిపెద్ద శుభవార్త ఏంటి? ఏ శుభవార్త విని వీరు ఆనంద బాష్పాలతో కన్నీళ్లు పెట్టుకుంటారు? అలాగే కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి శుభ ఫలితాలతో ఈ సమయంలో సాగిపోతుంది? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే కనుక మంచి తెలివితేటలు వీరికి ఉంటాయి. అలాగే ఎప్పుడూ కూడా బంధుత్వాలు అంటే కూడా, లేకపోతే బంధాలంటే కూడా అమితమైన ప్రేమానురాగాలు చూపిస్తూ ఉంటారు. అంటే బంధాలను కాపాడుకోవటం కోసం చాలా ఆసక్తిని కనపరుస్తారు. బంధుత్వాలను నిలుపుకోవటం కోసం ఎన్నిసార్లు రాజీ పడటానికైనా సరే వీరు సిద్ధంగా ఉంటారు. అటువంటి మంచి లక్షణాలు వీరిలో ఉంటాయి. అలాగే ప్రజాకర్షణ, ప్రజాభిమానాన్ని కూడా ఈ కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే జీవితాంతం వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకొని వారికి తిరిగి సహాయం చేయటం కోసం అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. వీరికి ఎవరైనా సరే సహాయం చేయటంలో తిరస్కరించినట్లయితే, అంటే వీరు అవసరాల్లో ఉన్నప్పుడు ఎవరినైనా సహాయం చెయ్యమని అడిగినప్పుడు వారు తిరస్కరించినా సరే అటువంటి వ్యక్తులకి కూడా అవసరాల్లో సహాయం చేస్తారు. అంతటి గొప్ప వ్యక్తిత్వం ఈ కుంభరాశి వారిలో ఉంటుంది. అలాగే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇచ్చే వీరు కుటుంబ సభ్యులను, తమ యొక్క జీవిత భాగస్వామిని, సంతానాన్ని అమితంగా ప్రేమిస్తారు. కుటుంబ సభ్యులపై ఎనలేని మమకారాన్ని పెంచుకుంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరు ఇతరులకు సహాయం చేస్తారు. కానీ ఇతరులు వీరికి అవసరాల్లో ఉన్నప్పుడు సహాయం చేయటానికి నిరాకరించే సందర్భాలు కూడా వీరి జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో నమ్మిన వ్యక్తులే మోసం చేసిన సందర్భాలు కూడా వీరు ఎదుర్కొని ఉంటారు. అంటే మీకు ఆప్తులుగా ఉన్న వ్యక్తులే, సన్నిహితులు కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, మీరు పనిచేసే చోట మీరు నమ్మిన వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని మోసం చేసి ఉన్నారు. ఈ విధంగా మీరు అనేక రకాలుగా సమస్యల ఊబిలో చిక్కుకొని బాధపడే సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో అనేకం కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల వల్ల కూడా మీరు మోసపోయిన పరిస్థితులు ఉన్నాయి. అంటే మీ యొక్క అన్నదమ్ములు కావచ్చు, వారి యొక్క భార్యలు కావచ్చు, లేకపోతే మీ యొక్క బావలు కావచ్చు, అక్కలు కావచ్చు, ఈ విధంగా ఏదో ఒక రకంగా స్త్రీల విషయంలో కానీ పురుషుల విషయంలో కానీ మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్న సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా కుటుంబ సభ్యులతో తగాదాలు కావచ్చు, లేకపోతే సన్నిహితంగా ఉన్న వ్యక్తులే, నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, కొత్తగా మీ యొక్క జీవితంలోకి వచ్చి మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఈ సమయంలో మీ యొక్క జీవితానికి ఒక మంచి గమ్యం కావాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి ఆర్థిక సమస్యలు వారిని బాధిస్తూ ఉంటే కొంతమందికి ప్రశాంతత అనేది ఉండదు. అంటే నమ్మిన వ్యక్తులే వారిని మోసం చేయటం, లేకపోతే పని చేసే చోట పై అధికారులతో మీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నం చేసినా కానీ వారు దురుసుగా ప్రవర్తించటం, మీరు ఎంత పని చేసినా కానీ వారు మిమ్మల్ని నిర్లక్ష్యం చేయటం, మీ యొక్క శ్రమను గుర్తించలేకపోవటం, ఇటువంటి పరిస్థితులను కూడా మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే వ్యాపారస్తులు వ్యాపారంలో అధిక పెట్టుబడి పెట్టినా కానీ లాభాలు మాత్రం చాలా తక్కువగా ఉండటం, అప్పులు చేసి వ్యాపారాలు పెట్టిన వారు కూడా ఆ అప్పులు తీర్చలేని పరిస్థితిలోకి రావటం, ఇటువంటి వ్యాపార నష్టాలు మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొంటూ ఉండవచ్చు. అలాగే ఆర్థిక సమస్యలు అంటే ఎన్నో కారణాల వల్ల డబ్బు సరిపోక మీరు కొంతమంది వ్యక్తుల దగ్గర డబ్బు అప్పుగా తీసుకున్నారు. ఆ యొక్క ఇంట్రెస్ట్ కట్టడానికి కూడా మీకు వీలు కావటం లేదు. ఇటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తూ ఉండవచ్చు. అయితే ఈ యొక్క సమస్యల నుండి మీరు గట్టెక్కాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషికి ఒకే రకమైన సమస్య ఉండదు. మనిషి మనిషికి వేరువేరు సమస్యలు అనేవి ఉంటాయి. మీరు ఏ కోవకి చెందినవారైనా, అంటే మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా, అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నారా, లేకపోతే మీరు ఉద్యోగం చేసే చోట మీకు అనేక రకాల సవాళ్లు ఎదురవుతున్నాయా, లేకపోతే కనుక మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపారంలో ఊహించని విధంగా మీరు నష్టపోయిన పరిస్థితులు ఉన్నాయా, లాభాలు అధికంగా రావటం లేదా, కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభించటం లేదా, వినియోగదారులతో కావచ్చు, మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కావచ్చు, మీ యొక్క తోటి వ్యాపారవేత్తలతో కావచ్చు, అనుకోకుండా గొడవలు జరుగుతూ ఉన్నాయా, ఇటువంటి అనేక రకాల సమస్యలు మిమ్మల్ని బాధిస్తూ ఆ యొక్క సమస్యలకి పరిష్కారం దొరకాలని మీరు ఎంతగానో ఆరాటపడుతున్నారా? త్వరలో మీ యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అలాగే కొంతమందికి వివాహం జరగటం అనేది వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక అతిపెద్ద కోరిక. మరికొంతమందికి విదేశీయానం అంటే విదేశాలకు వెళ్లటం అనేది అతిపెద్ద కోరిక. ఇక ఇంకొంతమందికి మంచి ఉద్యోగం పొందుకోవటం అనేది ఒక అతిపెద్ద కోరిక. ఇక మరికొంతమందికి పై అధికారులతో వారు ప్రశంసలు పొందుకోవాలని, అలాగే ఆర్థిక పెరుగుదల ఉండాలని, ప్రమోషన్లు ఉండాలని, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక్కొక్క బలమైన కోరిక అనేది ఉంటుంది. ఆ కోరిక నెరవేరే సందర్భం ఇదే అని చెప్పుకోవచ్చు. మీ యొక్క కళ్లను మీరే నమ్మలేరు. మీరు ఆశించిన ఫలితాలు ఇంత త్వరగా వస్తాయని మీరు అనుకోలేదు. అటువంటి అద్భుతం మీ యొక్క జీవితంలో కనిపించబోతుంది. త్వరలో కుంభరాశివారు మీ యొక్క లక్ష్యానికి సంబంధించి, మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి కోరికకు సంబంధించి ఒక చక్కటి శుభవార్తనైతే వినబోతున్నారు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఉద్యోగ అవకాశం వస్తుంది. విదేశాలకు వెళ్లాలని ఆరాటపడుతున్న వారికి అటువంటి అవకాశాలు వారి ముందుకు వస్తాయి. వారి ముందున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే వివాహం కోసం ఎదురుచూస్తున్నటువంటి కుంభరాశి జాతకులు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీకు చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి మీ యొక్క శ్రమను మీ పై అధికారులు గుర్తించి మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే మీ యొక్క పై అధికారులు మీ యొక్క ఆర్థిక పెరుగుదల విషయంలో చాలా చక్కటి నిర్ణయం తీసుకుంటారు. ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి ప్రమోషన్లు, ఆర్థిక పెరుగుదల, పై అధికారుల నుండి ప్రశంసలు దక్కటం, ఇటువంటి అతిపెద్ద కోరిక, అతిపెద్ద శుభవార్తనైతే మీరు విని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో ఊహించని విధంగా లాభాలు వస్తాయి. వినియోగదారులను ఆకట్టుకునే మార్పులను కూడా మీరు ఖచ్చితంగా చేయగలుగుతారు. అటువంటి ఆలోచనలు కూడా మీకు వస్తాయి. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. అలాగే ఆర్థిక మద్దతు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఆర్థికంగా మద్దతు లభిస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఎటువంటి అతిపెద్ద కోరికనైతే మీరు కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ పరిష్కారం దొరకక మీరు కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే ఒక చక్కటి వైద్యుడికి సంబంధించి కావచ్చు, వైద్యురాలికి సంబంధించి కావచ్చు, మీకొక అడ్వైస్ అనేది మీ యొక్క సన్నిహితుల నుండి లభించడం జరగవచ్చు. లేకపోతే మీరు ఎటువంటి చికిత్స తీసుకోకుండానే మీ యొక్క సమస్యకి పరిష్కారం లభించవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆరోగ్యానికి సంబంధించి మీకున్నటువంటి అతిపెద్ద కోరిక అంటే మీకున్నటువంటి అనారోగ్యం తొలగిపోవాలని మీకున్నటువంటి అతిపెద్ద కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో మీ యొక్క జీవితానికి సంబంధించి మీకున్నటువంటి అతిపెద్ద శుభవార్తనైతే మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశివారు మీ కళ్లను మీరే నమ్మలేని విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. అంటే ఆనంద బాష్పాలు మీ యొక్క కళ్లల్లో నుండి వస్తూ ఉంటాయి. అంతగా మీరు సంతోషపడేటటువంటి అతిపెద్ద శుభవార్త మీ యొక్క జీవితంలో అతి త్వరలో కనిపించబోతుంది. అంటే కష్టాలు సుఖాలు అనేవి మనిషి యొక్క జీవితంలో ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. అంటే మనం ఎల్లకాలం కష్టాలను అనుభవించలేము, అలాగని ఎల్లకాలం సుఖాలు కూడా ఉండవు. అంటే మీరు ఈ సమయంలో అనేక రకాల కష్టాలతో బాధపడుతున్నట్లయితే మీకు సంతోషకరమైన రోజులు అతి త్వరలో రాబోతున్నాయి. అతిపెద్ద శుభవార్త మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఖచ్చితంగా వింటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.